హలో అండి, welcome to SR sewing machines. మన shop LB Nagar metro station DMart కి ఆపోజిట్ లో ఉంటుంది. Pillar number 1672 beside Savera wines. మా దగ్గర మంచి ఆఫర్ నడుస్తుంది. ఇప్పుడు దసరా ఆఫర్స్ నడుస్తున్నాయి. రండి, ఏముందో చూద్దాం. సుజాత కంపెనీలో 4800 రూపీస్లో కంప్లీట్ సెట్ వస్తుంది మేడం. మిషన్ సెట్ మొత్తం 4800 రూపీస్లో వచ్చేస్తుంది. విద్యా కంపెనీలో లింక్ మోడల్ 7200 రూపీస్లో కంప్లీట్ సెట్ వస్తుంది. జాక్ కంపెనీలో మనకు ఇదైతే 7500 రూపీస్లో విత్ మోటార్ వస్తుందండి. డిలక్స్ మోడల్ ఇది. ఇంకా దీని మీద మనకు 20 ఐటమ్స్ వచ్చేస్తాయి. ఉషా కంపెనీలో ఇది టైలర్ మోడల్ మిషన్ 7000 రూపీస్లో ఓన్ మీకు మొత్తం సెట్ వచ్చేస్తుంది, ప్లస్ మోటార్ వచ్చేస్తుంది అండి. విద్యా కంపెనీలో మీకు 6500 రూపీస్లో విత్ మోటార్ కంప్లీట్ సెట్ ఉంటుంది. హేమా కంపెనీలో అయితే 6500 రూపీస్లో కంప్లీట్ సెట్ వచ్చేస్తుంది. చాలా మంచి మిషన్, 2 ఇయర్స్ వారంటీ ఉంటుంది. ఇవి పీకో మిషన్స్ అండి. జుక్కి కంపెనీలో ఇది pico machine, 4 in 1 machine. Pico fall embroidering normal కుట్టుకోవచ్చు. నార్మల్ అనేది ఇంటి వరకు అయితే చేసుకోవచ్చు. 9500 రూపీస్లో 30 ఐటమ్స్ ప్లస్ మోటార్ ఉంటుంది. జాక్ కంపెనీలో కూడా మీకు 30 ఐటమ్స్ ప్లస్ మోటార్ ఉంది, 9500 రూపీస్ ఓన్లీ. ఇది దసరా స్పెషల్ ఆఫర్ అండి. ఇది జాక్ కంపెనీలో 96 T20 model. దీని మీద అయితే 30 ఐటమ్స్ ప్లస్ పెద్ద మోటార్ ఉంటుంది, నాన్ కార్బన్ మోటార్ ఉంటుంది, కార్బన్ లెస్ మోటార్ ప్లస్ మీకు 10,500 రూపీస్లోనే ఓన్లీ. ఇదైతే మీకు 95 T10 model 9500 రూపీస్లో మోటార్ ప్లస్ 30 ఐటమ్స్ ఉంటాయండి. ఇది జుక్కి కంపెనీలో 96 T20 model heavy industrial machine ఇది. ఇదైతే మనకు 10,500 రూపీస్లో కంప్లీట్ సెట్ వచ్చేస్తుంది, ప్లస్ మోటార్ 30 ఐటమ్స్ వస్తాయి. అవన్నీ నేను ముందు వీడియోలో చూపిస్తాను. ఇది 95 T10 model Juki కంపెనీలో 9500 రూపీస్ 30 ఐటమ్స్ ప్లస్ మోటార్ ఉంటుంది. ఇది విద్యా కంపెనీలో కంప్లీట్ సెట్ అనేది వితౌట్ మోటార్ 9000 రూపీస్లో వచ్చేస్తుంది. 1 ఇయర్ వారంటీ ఉంటుంది దీని మీద. ఇది హేమా కంపెనీలో 9500 రూపీస్ సెట్ ఉంటుంది. దీంతో పాటు మనకు 30 ఐటమ్స్, ఇవన్నీ ఐటమ్స్ ఉంటాయండి. సీజర్ ఉంటుంది, ఎల్ఈడి లైట్ ప్లస్ ఇది పెద్ద మోటార్ ఉంటుంది, సౌండ్లెస్ మోటార్ ఉన్నది. దీని వెంబట మనకు ఈ ఐటమ్స్ అన్ని వచ్చేస్తాయి. స్కేల్స్ వస్తాయి, 5 to 6 types of scales ఉంటుంది, shoulder scale, collar cutting scale అన్నీ ఉంటాయి దీంట్లోనే. మనకు ఎస్కలేటర్ మొత్తం 30 ఐటమ్స్ ఓన్లీ 9500 రూపీస్లో ఉంటుంది. 95 T10 model machine చాలా మంచి మిషన్, స్మూత్గా ఉంటుంది, సౌండ్ ఉండదు, 2 ఇయర్స్ వారంటీ ఉంటుంది దీన్ని బట్ట. మరి మనకు మోటార్తో కూడా 1 ఇయర్ వారంటీ ఉంటుంది. ఇంకా దీంతో పాటు మీకు ఏంటంటే 2 ఆప్షన్స్ ఉన్నాయి. ఒకటేమో ఫోల్డింగ్ వస్తుంది, చెక్క అనేది ఫోల్డింగ్ ఉంటుంది. ఇంకోటేమో వితౌట్ ఫోల్డింగ్ ఉంటుంది. మీకు ఏదైతే అవసరమో అది తీసుకోవచ్చండి. మన దగ్గర మంచి ఆఫర్స్ నడుస్తున్నాయి. ఇప్పుడు దసరా స్పెషల్ ఆఫర్స్ నడుస్తుంది. 9500 రూపీస్లో మనకు పెద్ద మిషన్ వచ్చేస్తుంది, 95 T10 model. దీంతో పాటు మోటార్ ఉంది, ఎల్ఈడి లైట్ ఉంది, ప్లస్ మనకు మంచి కత్తెర వచ్చేస్తుంది, సింగిల్ ఫుట్స్ వస్తాయి, piping foots left and right రెండు ఫుట్స్ వచ్చేస్తాయి, ప్లస్ స్కేల్స్ వచ్చేస్తాయి. దీంతో పాటు మనకు థ్రెడ్స్ మరి కట్టర్ అన్ని ఐటమ్స్ వచ్చేస్తాయి. మొత్తం 30 ఐటమ్స్ ఉంటాయి. దీంట్లో మనకు 2 ఆప్షన్స్ ఉన్నాయి. ఒకటేమో ఫోల్డింగ్, వితౌట్ ఫోల్డింగ్ రెండు ఉన్నాయి చెక్కలు. మీకు కావాలంటే ఫోల్డింగ్ చెక్క తీసుకోవచ్చు, లేకుంటే వితౌట్ ఫోల్డింగ్ చెక్క కూడా తీసుకోవచ్చు. ఈ మోడల్ స్టాండ్ వచ్చేస్తుంది. మంచి ఆఫర్ అండి, రండి త్వరపడండి. దసరా ఆఫర్ ఇది ఓన్లీ మనకు దసరా వరకే. దసరా స్పెషల్ ఆఫర్ 9,500 రూపీస్. జుక్కీలో 96 T20 model ఇందాక చెప్పిన ఈ 10,500 రూపీస్లో ఈ మోటార్తో పాటు పెద్ద మోటార్ ఉంటుంది. మనకు 30 ఐటమ్స్ వచ్చేస్తాయి. మరి ఎల్ఈడి లైట్ ఉంటుంది, ప్లస్ ఫుడ్స్ సింగిల్ ఫుడ్స్ కూడా వచ్చేస్తాయి, రీల్స్ వచ్చేస్తాయి, చాలా ఐటమ్స్ ఉన్నాయి. దీన్ని బట్టి మనకు సీజర్ ఉంది, 30 ఐటమ్స్ ఉన్నాయి. ప్లస్ దీంట్లో కూడా మనకు టూ ఆప్షన్స్ ఉన్నాయి, ఫోల్డింగ్ చెక్క అని, ఇంకా ఇంకోటి ఏంటంటే వితౌట్ ఫోల్డింగ్ చెక్క. జాక్ కంపెనీలో కూడా 96 T20 model ఉంది, దానికి కూడా రేటు 10,500 రూపీస్ ఉంది. ప్లస్ మనకు ఇండియాలో ఎక్కడైనా డెలివరీ చేస్తాము. బజాజ్ ఆప్షన్ కూడా ఉంది, బజాజ్ ఫైనాన్స్ చేసుకోవచ్చు, క్రెడిట్ కార్డ్ మీద కూడా తీసుకోవచ్చు. ఇండియాలో ఎక్కడైనా ఆల్ ఓవర్ ఇండియాలో డెలివరీ చేస్తామండి. కానీ డెలివరీ ఛార్జెస్ మాత్రం కస్టమరే ఉంటాయి, డెలివరీ ఛార్జెస్ కస్టమరే పే చేసుకోవాలి. ఇది జాక్లో 96 T20 model. దీంతో పాటు కూడా అన్ని సేమ్ ఐటమ్స్ ఉంటాయి, మోటార్ ఉంటుంది. ఇది కూడా 10,500 రూపీస్లో ఉంటుంది. జుక్కి 96 అయినా జాక్ 96 అయినా 10,500 రూపీస్ ఉంటుంది. 2 ఇయర్స్ వారంటీ ఉంటుంది. ప్లస్ దీనికి మనకు మంచి మిషన్ ఉంది, సౌండ్ ఉండదు, సౌండ్లెస్ మోటార్ వచ్చేస్తుంది. ఇది జాక్లో డిలక్స్ మోడల్ 7,500 రూపీస్లో, ఓన్లీ 7,500 రూపీస్లో విత్ మోటార్ వచ్చేస్తుంది. Complete set, scissor plus scales, టోటల్గా 20 ఐటమ్స్ ఉన్నాయి. ఇది 2 ఇయర్స్ వారంటీతో ఉంటుంది, 2 ఇయర్స్ వారంటీ ఉంటుంది, సౌండ్ ఉండదు, చాలా మంచి మిషన్, స్మూత్ ఉంటుంది. దీని మీద మంచి మనకు ఇంట్లో వరకు అయితే చాలా మంచి మిషన్, హెవీగా కూడా కుట్టుకోవచ్చు. ఇంట్లో వరకు అయితే హెవీగా చేసుకోవచ్చు మనం వరకు. 7,500 రూపీస్లోనే ఉంది. మన దగ్గర చాలా మంచి ఆఫర్స్ ఉన్నాయి, అన్ని మిషన్ల మీద ఉన్నాయి. మన షాప్ ఏమో LB Nagar metro station DMart కి ఆపోజిట్ లో ఉంటుంది. మీరు కావాలంటే విజిట్ చేయొచ్చు, లేదా ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడైనా హోమ్ డెలివరీ చేస్తామండి. మీ దగ్గరలో ఉన్న బస్ స్టాప్కి వచ్చేస్తుంది. కానీ డెలివరీ ఛార్జెస్ మీ ఉంటాయి, కస్టమరే పే చేయాలి డెలివరీ ఛార్జెస్. మంచి మంచి ఆఫర్లు ఉన్నాయి. ఈ ఆఫర్ అనేది ఓన్లీ దసరా వరకే ఉంటుంది. మన దగ్గర ఇంకా బజాజ్ ఈఎంఐ ఆప్షన్ కూడా ఉందండి. బజాజ్ ఈఎంఐ కానీ క్రెడిట్ కార్డ్ మీద ఈఎంఐ చేసుకోవాలంటే కూడా చేసుకోవచ్చు, లేదా క్యాష్లో కూడా తీసుకోవచ్చు అండి. ఏమైనా డీటెయిల్స్ కావాలంటే కింద డిస్క్రిప్షన్లో మా నంబర్ ఉంది, షాప్ నంబర్, దాని మీద కాల్ చేస్తే డీటెయిల్స్ ఇచ్చేస్తామండి.